సిద్ధు ద్వారా నిజం తెలుసుకున్న మంజుల విజయానంద్ని నిలదీస్తుంది. ఏంటిదంతా నిజం కాదు అని చెప్పండి అని అంటూ ఉంటే ఇక విజయానంద్ నాకంతా అయోమయంగా ఉంది మంజు అనగానే విజయానంద్ ఎందుకు ఇలా చేశావు, నా కొడుకు జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు, నా భర్తది సహజ మరణం కాదు కదా, నువ్వే చంపేశావు కదా అంటూ ఇక మంజుల అడిగిన మాటలకు సమాధానం చెప్పడనమాట విజయానంద్. అయితే అప్పుడు సిద్ధు వెళ్ళి కాలర్ పట్టుకొని అసలు మా నాన్న ఎందుకు చెప్పావు చంపేవురా, నా బాల్యాన్నంతా నువ్వు నాశనం చేసేసావు, నాకు తీరని లోటు చేసావు, నేను అసలు బ్రతకనివ్వకూడదు అంటూ పక్కనే ఫ్రూట్స్ మీద ఉన్న కత్తి తీసుకొచ్చి పొడి చేయబోతుంటాడు అనమాట. అయితే పొడి చేశాడు అన్నట్టుగానే మొత్తం కలకంటాడు. ఇప్పటికి ఇది రెండోసారి అనమాట ఈ విజయానంద్ కలకండం, నిజంగానే ఇలా జరిగిపోతుందేమో అని. కంటే కన్నాడు కానీ కల నిజంగా ఆ సీన్స్ మాత్రం చాలా మంచిగా అనిపించాయి పొడి చేసినట్టుగా. అయితే ఇక సిద్ధుకి ఫోన్ చేసి ప్రేరణ దానికి ముందే ప్రేరణ వాళ్ళ అమ్మతో చెప్పుంటుందన్నమాట, మన నాన్నని కాపాడింది సిద్ధునే అమ్మ అని. మరి నువ్వు విషయం చెప్పావా మీ నాన్నే అని చెప్తే నాన్నని తప్పుగా అనుకుంటే నేను దాన్ని తట్టుకోలేను, అందుకని నేను చెప్పను, టైం చూసుకొని చెప్తాను అన్నట్టు చెప్తుంది. అయితే సిద్ధు ఈ పెళ్లి విషయంలో అంటే ఎంగేజ్మెంట్ ఆగిపోయింది కదా అని సంతోషించే లోపే ఈ మంజుల ఇంకొక పెద్ద షాకింగ్ ట్విస్ట్ ఇస్తుందన్నమాట. డైరెక్ట్గా పెళ్లి ముహూర్తం పెట్టిచ్చేస్తున్నాము అని, అవి కూడా నువ్వే చూసుకోవాలని చెప్తుంది. సిద్ధుకు అస్సలు నచ్చకుండా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినిపించుకోరు, మంచి సంబంధం మంచి సంబంధం అంటూనే ఉంటారు. ఇక ప్రేరణతో మాట్లాడితే కొంచెం తనకి రిలీఫ్ అవుతుంది. ప్రేరణ అంతగా తనని మాటలతో మౌల్ చేస్తుంది అనమాట, మంచి మాటలు చెప్పి. అయితే తర్వాత రోజు ఇద్దరు కలుస్తారు. కలిసి ఇంకా సిద్ధుని ప్రేరణ ఎలా చేస్తూ చూస్తూ ఉంటుందంటే చాలా కృతజ్ఞతతో చూస్తూ ఉంటుంది. నేను నీకు రుణపడిపోయి ఉన్నాను రుణపడిపోయి ఉన్నాను అని. మామూలుగా ఎప్పుడు సిద్ధు చెప్తూ ఉంటాడు కదా, నేను నీకు రుణపడి ఉన్నాను, నీ రుణం నేను తీర్చుకోవాలని. అలా ఒక మంచి మనిషి మన లైఫ్లో ఉంటే చాలా బాగుంటుంది, ఆ మంచి మనిషి ఎదురుపడితే ఇంకా బాగుంటుంది అన్నట్టు ప్రేరణ మాట్లాడుతూ ఉంటే నా లైఫ్లో ఎప్పుడో ఎదురుపడిపోయారు, నా ఎదురుగానే ఉంది అని సిద్ధు తన మనసులో ఉన్న మాటలను అయితే ప్రేరణకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంత మంచి సీన్లో ఈ ఘన ఎంట్రీ ఇస్తాడు పెళ్లి కార్డ్స్ పట్టుకొని. సాహితీను అలాగే ఘన ఇద్దరు పెళ్లి కార్డ్స్ తీసుకుని వస్తారనమాట. అంటే కార్డ్ సెలెక్ట్ చేయడం కోసం. నాన్న అడిగాను కానీ నేను మాత్రం అన్నయ్య మంచిగా సెలెక్ట్ చేస్తాడు అని. ప్రతి ఒక్క దానిలో ఈ పిల్ల సిద్ధుని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటుంది. తనకు అసలు నచ్చదు అన్నప్పుడు వదిలేయచ్చు కదా, లేదు. అలాగ నచ్చని పనులు చేసేటప్పుడు మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది. ఇక అటు చెల్లిని ఏమీ అనలేడు, ఈ సాహితీ ఏమో చెప్తే వినదు, నువ్వు నెగిటివ్గా అనుకుంటున్నావు అంటుంది. కానీ ప్రతిసారి ప్రతి ఒక్క విషయాన్ని సిద్ధు మీద రుద్దుతూ ఉంటుందన్నమాట. అయితే కార్డ్స్ చూడన్న ఏది బాగుంది అని దానికి ముందే ప్రేరణ సిద్ధు మాట్లాడుకొని ఉంటారు. అసలు ఈ పెళ్ళి మా అమ్మ నా చేతుల మీద జరగాలంటుంది, అసలు వాడు ఎలాంటి వాడో తెలుసు కదా అని. ఈ ఘన ఏంటి విషయం చెప్తే అంటే ఇప్పుడు వర్ష కూడా కథలో ఎంట్రీ ఇచ్చింది కదా, ఆ వర్ష ద్వారా అయినా ఈ కథకి కొంచెం క్లైమాక్స్ వస్తే బాగుంటుందేమో అనిపి.